జగన్ చెప్పినట్టే. కాబట్టి ఆ లక్ష్యం తప్పకుండా మనకి నెరవేరిపోతుంది. విజయసాయి ఆధ్వర్యంలో ఈ రోజు మనకి nellore పార్లమెంటుగా పోటీ చేస్తున్నాడు. మీ అందరి ఆశీస్సులతోటి మంచి మెజార్టీ గతంలో రాజమోహన్కి 3,45,000 పైసలు మనం ఇవ్వడం జరిగింది. దానికన్నా ఎక్కువ మెజార్టీ ఇవ్వాల్సిన బాధ్యత మన nellore ప్రజలకి తప్పకుండా ఉంది. ఎందుకంటే nellore గడ్డలో పుట్టిన బిడ్డ మన విజయసాయి గారు, ఇక్కడే చదువుకున్న వ్యక్తి, ఇక్కడ అందరితో కూడా పరిచయాలు ఉన్నాయి. మనకి ఏదైనా కోఆర్డినేటర్గా చేసిన వ్యక్తి, ఏదైనా సరే తప్పకుండా మనకి మనందరి అదృష్టం nellore జిల్లా ప్రజలందరూ కూడా ఈ రోజు విజయసాయి మనకి రావడం మనందరి అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి మీరంతా కూడా తప్పకుండా విజయసాయిని మంచి మెజార్టీతో గెలిపిస్తామని ఒక్కసారి దానికి మీరంతా కూడా సిద్ధమా? సిద్ధమా? ఈరోజు జగనన్న ముఖ్యంగా మన పిల్లల చదువు కోసం, రైతాంగం కోసం, మీ ఆరోగ్యం కోసం ఏ విధంగా ఈరోజు పథకాలు తెచ్చి ఏ విధంగా వారికి మంచి చేశారో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు ఏ గ్రామానికి పోయినా కూడా ఒక సచివాలయం, ఒక హెల్త్ సెంటర్, ఒక ఆర్బీకే ఈ విధంగా ఏ విధంగా అభివృద్ధి చేశారో కూడా మీ అందరికీ తెలుసు. గతంలో స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఈ రోజు స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ఈ రోజు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మని అడిగితే తెలుస్తా ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి అనేది మీ అందరికీ తెలుసు. దగదర్తిలోని ప్రధాన రహదారి కావచ్చు, అదేవిధంగా అనేక గ్రామాలు పోతున్న రహదారులు కావచ్చు, ఇవన్నీ కూడా చేయడమే కాకుండా ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా 20 లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేశారో కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మా నాయకులంతా కూడా ఏ విధంగా కోవిడ్ సమయంలో మీకు అండగా ఉండి ఏ విధంగా మీకు సాయం చేశారో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు జగనన్న ఈ ప్రాంత అభివృద్ధికి ముఖ్యంగా ఏం చేయబోతున్నాడు, ఏ విధంగా చేయబోతున్నాడు, అదేవిధంగా మనకి సంబంధించిన ఎయిర్పోర్టు ఏ విధంగా రాబోతుంది, ఇవన్నీ కూడా పెద్దలు గవర్నర్ మన విజయసాయి గారు మీకు వివరిస్తారు. తప్పకుండా దగదర్తి మండలం రాష్ట్రంలో ఒక ప్రముఖ కేంద్రంగా అభివృద్ధి కాబోతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
దగ్గర గౌరవం వచ్చే విధంగా నన్ను కూడా మీరు అందరూ ఆశీర్వదిస్తారని చెప్పి ఈ రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో మీరు వీర సైనికుల్లాగా, అందులో దగదర్తి మండలం రాజకీయంగా బ్రహ్మాండమైన చైతన్యం కలిగినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ రాజకీయం అంటే ఆడ అట్టోడు ఇటు బాడు, ఇట్టోడు అటు బాడు, అటువంటి గడ్డ ఈ గడ్డ దగదర్తి గడ్డ. కాబట్టి ఈ గడ్డకే అడుగుపెట్టే సందర్భం మీరు చూపినటువంటి ఆదరణకి మేము అందరం కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ అందరికంటే ఇప్పటికే ఎంత ఎండ అయింది, పెద్దలు మాట్లాడాల్సి ఉంది, ఇంకో సందర్భంలో వస్తాం. కార్యకర్తల సభ కూడా ఆ కళ్యాణ మండపంలో ఉంది, అక్కడ కూడా మాట్లాడుకుంటూ తెలియజేసుకుంటూ నాకు మీరందరూ కూడా ఎంతో అభిమానించి ఇక్కడికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జై జగన్.